ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఇప్పుడు లేకున్నా మరెప్పుడు లేదు అంటున్నారు. ఏ విషయం గురించి అంటున్నారు? మన భాగ్యం గురించి. కల్పానికి ఒకసారి మాత్రమే ఈ అవకాశం, ఈ అదృష్టం, ఈ ప్రాప్తులన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు లేకపోతే ఇంకెప్పుడు లేదు అని అంటున్నారు అన్నమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదా ప్రతి ఒక్కరు మస్తకంలో ఏం చూస్తున్నారు? పిల్లల్ని చూస్తున్నప్పుడు తండ్రి ఇదే శుభభావన ఉంటుంది తండ్రికి. ప్రతి ఒక్క బిడ్డ ఉన్నతోన్నత భాగ్యం తయారు చేసుకోవాలని వర్తమాన సమయంలో వరదాత రూపంలో వరదానం ఇచ్చేటందుకు తండ్రి వచ్చినా కానీ ప్రతి ఒక్క ఆత్మ యోగాన్ని అనుసరించి, శక్తిని అనుసరించి వరదాత నుండి వరదానాలు పొందుతూ ఉంది. ఈ సమయానికి ఉన్న విశేష వరదానము సర్వ ఆత్మలకు వరదానాలను ప్రాప్తింప చేయటము. ఇప్పుడు లేకున్నా మరెప్పుడు లేదు. ఈరోజు ఈ ఆత్మలు కూడా వరదానం ప్రాప్తింప చేసుకునే శుభరోజు. కల్పమంతట్లో కొద్దిమంది పదమపద భాగ్యశాలి ఆత్మలకు మాత్రమే ఈ మిలనం యొక్క భాగ్యం లభిస్తుంది. సంప్రదింపులోకి వచ్చారు, తర్వాత సంబంధంలోకి రావాలి. ఎందుకంటే సంబంధం ద్వారానే శ్రేష్ఠ ప్రాప్తి లభిస్తుంది. రెండు మాటలను సదా గుర్తుంచుకోవాలి. ఏమై ఉంటాయి ఆ రెండు మాటలు? స్వయము, సమయము. ఈ రెండు గుర్తు పెట్టుకుంటే ఈ జీవితంలో అనేక జన్మలకు శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని పొందగలరు అని బాబా అంటున్నారు. స్వయం గురించి ఎప్పుడైతే చింత ఉంటుందో, సమయం గురించి, స్వయం గురించి, ఈ రెండింటి నుంచి ఈ రెండు మనకు గుర్తుంటే ఇంకా జీవితంలో అనేక జన్మలకు శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని పొందగలరు అంటున్నారు బాబా. రాజపాల దంపతులతో సంభాషణ మీ అసలైన ఇంటికి వచ్చారు. ఇలా అనుభవం చేసుకుంటున్నారా?
మీ ఇంటికి ఎంత త్వరగా రావాలో తెలుసా? విధులు పూర్తవగానే మన ఇల్లు గుర్తొస్తుంది. అదేవిధంగా మీ శరీర నిర్వహణార్థం చేసి విధులు అయిపోగానే మీ ఇల్లు గుర్తు రావాలి. మన ఇల్లు ఏది? పరంధామం కదా. సంబంధాన్ని పెంచుకోవాలి. ఒక సంబంధాన్ని పెంచుకోవటం ద్వారా, అనగా ఈ సంబంధం యొక్క ఆవశ్యకతను గుర్తించటం ద్వారా అనేక రకాల ఆవశ్యకతలు పూర్తయిపోతాయి. అన్ని అవసరాలను పూర్తి చేసుకునేటందుకు ఒక అవసరాన్ని అర్థం చేసుకోవాలి. శరీర నిర్వహణ కొరకు అనేక సాధనాలు అవసరమని భావిస్తారు కదా. అదేవిధంగా ఆత్మ ఉన్నతి కొరకు ఒక సాధనం అవసరము. సదా స్వయాన్ని అకాలమూర్తిగా భావించి నడిస్తే అకాల మృత్యువుల నుండి, అకాలంగా సంభవించే సర్వ సమస్యల నుండి రక్షింపబడతారు. మానసిక చింతలు, మానసిక పరిస్థితులను తొలగించుకునేటందుకు ఒకే సాధనాన్ని గుర్తుంచుకోండి. మానసిక పరిస్థితులు, మానసిక చింతలు తొలగించుకునేందుకు ఒకే సాధనాన్ని గుర్తుంచుకోండి. కేవలం మీ యొక్క ఈ పాత శరీర అభిమానాన్ని తొలగించుకోవాలి. అప్పుడే కదా ఎలాంటి పరిస్థితినైనా, ఎలాంటి చింతల నుండైనా విముక్తి అవుతాం. అందుకే బాబా అంటున్నారు, శరీర దేహాభిమానాన్ని తొలగించుకోవాలి అంటున్నారు. ఈ దేహాభిమానాన్ని తొలగించుకోవటం ద్వారా సర్వ పరిస్థితులు తొలగిపోతాయి. ఇప్పుడు ఇక అడగవలసినది ఏమీ లేదు. కేవలం సంబంధంలోకి వస్తూ ఉండండి. అందరిని కలుసుకున్నందుకు మరలా నేను వస్తాను. ఇప్పుడైతే అందరి నుండి సెలవు అని బాబా పిల్లలందరికీ సెలవు అని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ వస్తాను అని. ఇది 21-1-1971లో చెప్పారు ఈ మురళి. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు అని. అచ్చా, ఓం శాంతి.